పల్నాడు జిల్లా పిడుగురాళ్ల మండలం పందిటివారి పాల గ్రామ పంచాయతీలో జరిగినటువంటి తను చేసిన అభివృద్ధి పనుల గురించి తెలియజేసినటువంటి ఎంపీటీసీ కొర్రకోటి కోటేశ్వరరావు. ఒక సామాన్య మధ్యతరగతి పేద కుటుంబంలో పుట్టి ఆటో డ్రైవర్గా జీవనం కొనసాగిస్తున్నటువంటి కోటేశ్వరరావుకి గురజాల శాసనసభ్యులు కాసు మహేష్ రెడ్డి ఎంపీటీసీ పదవి అప్పగించడం జరిగింది. తనకు ఇచ్చినటువంటి పదవిని తన సొంత ప్రయోజనాలకు కాకుండా గ్రామంలో కొన్ని అభివృద్ధి పనులకు చేయడం జరిగింది. ఎమ్మెల్యే తనకు ఇచ్చినటువంటి గ్రాంటును తన సొంతానికి వాడుకోకుండా గ్రామంలో శివాలయం దగ్గర ఉన్నటువంటి శ్మశాన వాటికలో వాటర్ ట్యాంకు మరియు బోరు వేయడం జరిగింది. కాలనీ చివరి బజార్లో గ్రావెల్ రోడ్డు మరియు వాటర్ ట్యాంకు మరియు పుల్లమ్మగుడి ఎదురుగా ఉన్నటువంటి బీసీ కాలనీలో వాటర్ ట్యాంక్ నిర్మించడం, ఆంజనేయ స్వామి గుడి దగ్గర చీమలమర్రి వెంకటేశ్వరరెడ్డి బజార్లో సీసీ రోడ్డు, బ్రహ్మంగారి గుడి దగ్గర సీసీ రోడ్డు, అలాగే చెరువు కట్ట బజార్న చల్లా రామయ్య ఇంటి దగ్గర బోరింగును వేయించడం మరియు అవుకు వెంకటేశ్వరరెడ్డి బజార్లోని సీసీ రోడ్డు, అలాగే చినగార్లపాడు డొంకలో వర్షాకాలం సమయంలో రైతులు చాలా ఇబ్బందులు ఎదుర్కొంటున్నారు. దీనికోసం ఎంపీటీసీ కోటేశ్వరరావు మట్టి రోడ్డును ఏర్పాటు చేసి రైతుల యొక్క సమస్యలను ఇబ్బందులు లేకుండా చేయడం జరిగింది. ఇదంతా కూడా గ్రామంలో ఉన్నటువంటి పెద్దలు, నాయకులు సహకారంతో ఈ పనులను దగ్గరుండి చేయించడం జరిగింది. ఈ అవకాశం ఇచ్చినటువంటి గురజాల ఎమ్మెల్యే కాసు మహేష్ రెడ్డికి రుణపడి ఉంటాను అని ధన్యవాదాలు తెలియజేయడం జరిగింది.
గురజాల నియోజకవర్గ శాసనసభ్యులు గారికి నా హృదయపూర్వక ధన్యవాదాలు. నేను ఒక బీసీ యాదవ కులం నుంచి ఎంపీటీసీగా నిలబడ్డా. పందిటివారిపాలెం గ్రామం, చిన్నగ్రహారం రెండు ఊర్ల మీద ఎంపీటీసీగా నాకు ఇచ్చారు శాసనసభ్యులు గారు. నాకు ఇచ్చిన సీసీ రోడ్లు అయితే, గ్రావెల్ రోడ్లు అయితే, వాటర్ ట్యాంకీలు అయితే మొత్తం గ్రామ పెద్దల సహకారంతో, నాకు మండల నాయకుల సహకారంతో అందరూ మాకు ముఖ్యంగా మా శాసనసభ్యులు గారు బాగానే నాకు ముఖ్యంగా ఏది అడిగితే అది ఇచ్చి ఎమ్మటే ఆర్డర్ చేసి నాకు అన్ని ఏ ఇబ్బంది కలగకుండా అన్ని సమస్యలకు పరిష్కారం చేసి నాకు రోడ్లు, ట్యాంకీలు ఇవన్నీ ఇచ్చాడు. ఆయన ఇచ్చినందుకు మనం ఫలితంగా గ్రామంలో అభివృద్ధి పనులు బాగా చేశాం. దీనివల్ల మన శాసనసభ్యులు గారిని మళ్ళీ 50,000 మెజార్టీతో గెలిపించాలని మన నియోజకవర్గ ప్రజలందరినీ నేను కోరుకుంటున్నాను. ఒక బీసీ సామాన్య ఒక ఆటో డ్రైవర్గా నాకు ఎంపీటీసీ పదవి ఇచ్చారు. దీన్ని బట్టి మీరు చూడండి, పేద బీసీ, ఎస్సీ, ఎస్టీ మైనార్టీలకి మన వైఎస్ఆర్ జగన్మోహన్ రెడ్డి గారు ఇచ్చిన అభివృద్ధి పనులు కానీ ఏయని చూడండి, పథకాలు కానీ ఒక్క నాయకుడితో పని లేకుండా డైరెక్టర్గా మన అకౌంట్లో వచ్చి పడుతున్నాయి. అందుకనిగా ఈసారి సీఎం గారిని 175 175 వచ్చే విధంగా సీఎం గారిని గెలిపించి మన గురజాల శాసనసభ్యులు గారిని 50,000 మెజార్టీతో గెలిపించాలని కోరుకుంటున్నాను.